Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ క్యాటలాగ్స్ కలెక్షన్ విత్ మనకి లంగా ఓణీలు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ కి ఈ రోజు మన వీడియోలో మనం ఏ స్పెషల్స్ చూపిస్తున్నాం అనేది ఒక్కసారి అయితే చూడండి. సో చూస్తున్నారు కదా, లెహరియా లైన్స్ విత్ మనకి work blouse, very beautiful georgette material అండి. సో నెక్స్ట్ నెక్స్ట్ అండ్ మనకి వచ్చరికి ఇదైతే సూపర్ ఉంది. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి హెవీ షైనింగ్ షిఫాన్ వచ్చేసి బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంటుంది. ఓపెన్ పిక్ ఇస్తా, కలర్స్ కూడా అద్రిపోతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్యూర్ మనకి zari borders with leafy stone అనమాట. ఇది కూడా మంచి హిట్ డిమాండెడ్ కలెక్షన్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి border pattern, fancy design, silver border అనమాట. ఈ రోజు ప్రైజెస్ కూడా సూపర్ గా ఉండబోతున్నాయి, మిస్ కాకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రంగోలీ కలర్స్ లో మంచి వర్క్ బ్లౌజ్, ఇది కూడా డిమాండెడ్ అనమాట. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మరొక బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ అండి. అండ్ వీడియోలో చూపించే వాటితో పాటు ఇంకా చూపించని కలెక్షన్, ఓ స్వీట్ బాక్సులు కూడానా. ఈ స్వీట్ బాక్సుల కలెక్షన్ మనము షార్ట్ రిలీజ్ చేస్తే మామూలు అసలు రెస్పాన్స్ కాదండి. మళ్ళీ ఎప్పుడెప్పుడా కలెక్షన్ అని చెప్పేసి ఉన్నారు. అండ్ స్వీట్ బాక్సులు మళ్ళీ వచ్చేసినాయి. స్వీట్ బాక్సులు ఏంటి, వాటి కథ ఏంటి అనుకుంటున్నారా కొత్త వాళ్ళు? వీడియోలో చూడండి, డిజైన్స్ అయితే సూపర్ ఉంటే ప్రైస్ కూడా అద్దరిపోయిద్దండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఎటు చూసినా మనకి క్యాటలాగ్సే. అండ్ నెక్స్ట్ లంగావోణీలు కూడా వచ్చేసినాయి దసరా పండగకి. చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. And next next and phone numbers అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి.
వరద బాధిత పొట్లాలు వచ్చినాయి.
అండ్ మీరైతే అంటే ఫోన్ నెంబర్స్ చక్కగా ఆన్లైన్ ఆర్డర్స్ ఇస్తాము, అలానే హెల్ప్ లైన్ నెంబర్స్ ఇస్తాము. మనమైతే గోడౌన్ లో ఉన్నాము, ఎక్కడ చూసినా మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూద్దాము. కస్టమర్లు ఎంతగానో ఎదురు చూస్తున్న స్వీట్ బాక్సులు వచ్చేసినాయండి. బాబోయ్, షార్ట్ పెట్టినప్పుడు షార్ట్ లోనే ఫుల్ స్టాక్ అయితే సేల్ చేసాము. And sweet box collection and మనకి వచ్చరికి ఇలా బాక్స్ ఉంటుంది. ఇందులో మనకి ఓవరాల్ గా ఎయిట్ అయితే ఉంటాయి అనమాట. ఇందులో స్పెషల్ ఇంకొకటి కూడా ఉందండి, ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ అయితే వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట, గ్రీన్, పింక్ అండ్ మనకి బ్రౌన్, అలానే ఆరెంజ్, అలానే వన్ మోర్ వచ్చేసరికి ఓపెన్ చేస్తున్నామండి. Sweet box, sweet box, sweet box, pure georgette ఇదిగోండి. And navy blue colour and one more వచ్చేసరికి మనకి పింక్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి lemon yellow colour and next one వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్ కలర్. అండ్ క్యాటలాగ్ ఒక్కసారి అయితే చూడండి. అండ్ బ్యూటిఫుల్ క్యాటలాగ్ అనమాట. కానీ సూపర్ అండి, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదిగోండి, ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి స్వీట్ బాక్స్ లో మనకి సారీస్ అయితే ఉంటాయి. Janvi Cadbury and volume number thirteen and new design అయితే మనకి లాంచ్ అయిందండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం
Two seventy.
ఎంత?
Two seventy.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలు.
Two seventy.
కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ లో క్యాట్ మనకు వచ్చేసరికి ఈ స్వీట్ బాక్స్ క్యాటలాగు అస్సలు మీరు నమ్మలేరు. అండ్ సూపర్ సూపర్ ప్రైస్ అనమాట. కేవలం కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఇలా మనకి వచ్చేసరికి క్యాటలాగ్ ఉంటుంది. ఇలా మనకి వచ్చేసరికి బాక్స్ కలెక్షన్ లో ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ లిమిటెడ్ స్టాకే ఉంది ఈసారి కూడా. కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి, మనకు వచ్చేసరికి స్టాక్ అనేది ప్రెసెంట్ అయితే ఫుల్ ఉంది. కానీ ఏదేమైనా మనకైతే మన కస్టమర్లు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది లిమిట్ అనే చెప్పుకోవచ్చు. కానీ వీలైనంత స్పీడ్ గా అయితే త్వరపడండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కేటలాగ్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. జిగ్ జాగ్ అండ్ మనకి న్యూ వాల్యూమ్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇందులో చూడండి, సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ డోరియా అయితే వస్తుంది అనమాట. సెల్ఫ్ డోరియా విత్ మనకి వచ్చేసరికి హెవీ హెవీ మనకి సెల్ఫ్ ఫాయిల్ అయితే ఉంటుంది. టాజిల్స్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ అయితే వస్తాయండి. And beautiful beautiful shining material అనమాట. Very nice. ఇందులో మీకు వచ్చేసి నేను బ్లౌజ్ అయితే చూపిస్తాను. క్వాలిటీ మాత్రం సింప్లీ సూపర్ గా అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసరికి హైలైటెడ్. వావ్, హ్యాండ్స్ కి ఇదంతా అండ్ కట్ బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్. అండ్ ఇదంతా కూడా మనకి పట్టు material. Remaining colour chart green colour and మనకి Lux green, okay, pink with మనకి బచ్చల పండు, one more lavender colour, beautiful lavender, అలానే మనకి గ్రే కలర్ అన్నమాట. సో క్యాట్లాగ్ చూస్తారా, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీస్ కట్టుకుంటే, very nice. So next
Price
so కేవలం ప్రైస్ ఫోర్ ఎయిటీ రూపీస్. అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆఫర్ నడుస్తుంది కదండి. ఏ సారీ మీదైనా పది రూపాయలు తగ్గిస్తాము. అండ్ మనకి ఫోర్ సెవెంటీ ఇంటూ సిక్స్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మరొక beautiful and demanded collection. And మనకి చూడండి క్యాటలాగ్ ఇప్పుడు బాగా ఇన్స్టా రీల్స్ గుర్తుకొస్తున్నాయా? మనకి వచ్చరికి మస్తు హల్చల్ అండి. అండ్ ఇలాంటి కలెక్షన్ బయటంతా నాకు తెలిసి సిక్స్ ఫిఫ్టీ ఎవ్వరు తక్కువ విని ఉండరండి. ప్యూర్ అండి, అసలు మెత్తటి జార్జెట్ భలే ఉంది మెటీరియల్ అయితే. జిగ్జాగ్ లైన్స్ అనమాట. సారీ అంతా కూడా బార్డర్ లెస్ విత్ మనకి పళ్ళు కూడా ఏముండదు. అండ్ మనకి రన్నింగ్ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ అనిపిస్తుంది. అండ్ మనకి వచ్చరికి పట్టు బ్లౌజ్ విత్ మనకి వచ్చరికి జిగ్జాగ్ స్టైల్లో అక్కడక్కడ మనకి ఇలా పూలు అండ్ మనకి హాండ్స్ కంతా కూడా ఇలా మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది మెటీరియల్ అయితే మెత్తగా ఉంది. అసలు కట్టుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అండ్ ప్రైస్ చెప్పా కదా, బయట ఆన్లైన్ అంతా కూడా ఆరు వందలు ఉందని. కానీ మన ప్రైస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ ఉంటుంది కదా ప్రైస్. కృష్ణ బ్లూ, అలానే మనకి cherry pink, beautiful bottle green and thick navy blue and one more వచ్చేసరికి మనకి బ్లాక్ అనమాట. అండ్ బచ్చల పండు ఎటు చూసాం. అసలు ఇలాంటి కలర్స్ కి మనం ఒక ప్రైజ్ ఇస్తున్నామండి కేవలం సర్ప్రైజ్ మూడు వందల ముప్పై రూపాయలు. కానీ మనం పది రూపాయలు తగ్గిస్తున్నాం కదండి, మూడు వందల ఇరవై ఇంటూ సిక్స్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక రెండు మూడు సెట్లు అయితే వేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇక్కడ మన next collection beautiful contrast border అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కాంట్రాస్ట్ బార్డర్. అండ్ బార్డర్ మీద అంతా కూడా మనకి జెరీ వీవింగ్ వచ్చింది పెద్దది. అలానే మనకి అంతా కూడా పీకాక్స్, అలానే మనకి పైన బార్డర్ ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. అండ్ బ్యూటిఫుల్ సారీ అండి. అండ్ ఓవరాల్ లుక్ అయితే లాంగ్ లుకింగ్ చూడండి, pink with navy blue colour, very nice. Sari మీద డిజైన్ కూడా సూపర్ అండి, అసలు అదిరిపోయింది. అండ్ పళ్ళు వాచ్ చేసాం కదండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాము. అండ్ మెటీరియల్ వచ్చేసరికి మనకి షైనీ షిఫాన్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అసలు చూడండి ఈ కలర్స్ ఎంత బాగున్నాయో, వెరీ నైస్, చాలా చాలా సింప్లీ సూపర్. అండ్ ఇందులో మీకు ఇంకా కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది, అది కూడా మీకు అయితే చూపిస్తాము. So next colours pink and navy blue చూసాము. And contrast navy blue with pink, అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో. అండ్ నెక్స్ట్ వన్ గడప ఎల్లో కలర్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, వావ్ పెసర గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఏం కలర్ ఏం కలర్ రత్నావళి బ్లూ. అండ్ మనకి వచ్చేసరికి next one next one Krishna blue colour కి మనకి వచ్చేసరికి వైన్, అలానే మనకి పర్పుల్ విత్ ఎల్లో కలర్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి ఎల్లో అనమాట. ఇలా క్యాటలాగ్ కస్టమర్ రాగానే మీరు గనక చూపించారు అంటే అస్సలు మిస్ చేసుకోరు, వెంట వెంటనే అయితే బై చేసుకుంటారు. ఇది మనకు వచ్చేసరికి ప్రైస్ కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి కలెక్షన్, ఇలాంటి డిజైన్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లోనే ఉంటాయి. అసలు ఎక్కడైతే మీకు దొరకవు, మిస్ అవ్వకండి.
త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ కాదు.
మన నెక్స్ట్ కలెక్షన్, అసలు ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి షుబూరి ఆర్ట్ చూసారు కదా, షుబూరి ఆర్ట్ వాటికా బ్రాండెడ్ లో అనమాట. విత్ మనకి వచ్చేసరికి సారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, వెరీ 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 కలర్ఫుల్ అనమాట. అండ్ మొత్తం వచ్చేసరికి క్యాటలాగ్ మనకి ఎయిట్ ఉంటాయి, ఒకసారి చూడండి. అండ్ మనకి షుబూరి విత్ మనకి మెటీరియల్ అంతా కూడా లేజరు, అండ్ మనకి లేజర్లో హెవీ క్వాలిటీ, అండ్ మనకి లైన్స్ ఇన్నర్ చెక్స్ విత్ మనకి సెల్ఫ్ కలర్ లో టాజిల్స్ అనమాట, బ్యూటిఫుల్. అండ్ మనకి లైట్ వెయిట్ సారీ అంతా బ్లౌజ్ అరిపిస్తారు, సారీ కూడా కలర్ఫుల్ గా ఉంటుందండి. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు ఏముండదు, రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ పట్టు మజ్లిన్ అండ్ మనకి లైట్ క్రష్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వర్క్ ఇచ్చేసారు. ఇంకా ఆల్ ఓవర్ మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, కలర్స్ మస్తు ఉంటాయండి. మనకి వచ్చేసరికి మంచి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి blue colour, and one more వచ్చేసరికి royal blue, wow. So next వచ్చేసరికి రత్నావళి shade, purple colour, super colours. Oh nice wine colour, so beautiful. Remaining beautiful my favourite yellow. And colours కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ మిస్ చేసుకోవద్దండి, ప్రైస్ కూడా సూపర్ ప్రైస్. అండ్ ఇంకొకసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి.
అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వందల యాభై రూపాయలు. అండ్ మనకు వచ్చేసరికి అన్నిటి మీద మీకు టెన్ రూపీస్ తగ్గుతుంది, గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ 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 కలెక్షన్ వచ్చేసరికి మనకి యాపిల్ క్యాటలాగ్. అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి చూడండి ఎంత బ్యూటిఫుల్ మనకి అసలు అంటే స్టోన్ మీకు రియల్ గా చూపిస్తానండి క్యాటలాగ్ కన్నా కూడా. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి మిర్రర్, బంజారా మిర్రర్, అలానే మనకి వచ్చరికి పర్ల్, అలానే మనకి వచ్చరికి స్టోన్. అసలు ఈ కాంబినేషన్ ఇప్పటి వరకు మనకి యాపిల్లో క్యాటలాగ్ అనేది రిలీజ్ అవ్వలేదు. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్, అండ్ పైన కూడా మనకి లైన్ వరకు, మధ్యలో అంతా కూడా మనకి కలర్ వాటర్ బబుల్ డిజైన్ అంతా కూడా స్టోన్ అయితే వస్తుంది అనమాట. ఎక్స్ట్రాడినరీ. ఇంకా బ్లౌజ్ చూడలేదు మీరు, శారీ అంతా మీకు ఇలా కంటిన్యూ అవుతుంది. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో, వావ్, వెరీ నైస్. అండ్ ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. సో మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా బ్రాండెడ్, ట్రెండీ, రీజనబుల్ ప్రైస్ అనమాట. యాపిల్ క్యాటలాగ్ అంటే అందరికీ తెలియనిది ఎవరు ఎవరు లేరు. బ్రాండెడ్ హెవీగా ఉంటుంది. అలానే మనకి మంచి మంచి ట్రెండీ డిజైన్స్ వస్తాయి, అలానే రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు remaining colour chart, bottle green with blue చూసాం కదండి. అలానే బ్రౌన్ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట. And one more navy blue with మనకి వచ్చరికి dark, very dark sky blue అండి ఇది blouse. So next one and బచ్చల పండు, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి స్నఫ్ విత్ మనకి వచ్చేసరికి yellow colour. Beautiful colour chart. And మనకి చాక్లెట్ విత్ ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి రామా బ్లూ అండ్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ, అలానే మనకి ఆరెంజ్ మనకి వచ్చేసరికి రెడ్, అలానే మనకి బ్రిక్ కలర్ కి ఏమో పింక్ కలర్ అండి, magenta with orange, beautiful colours అనమాట. క్యాటలాగ్ చూడండి అసలు ప్రాణం పోస్తుంది. అలానే నెక్స్ట్ ప్రైస్ కేవలం ప్రైస్ ట్రిపుల్ ఫైవ్ అండి, కానీ మనం ఇస్తున్న price five forty five. Beautiful six colours miss కాకండి. Next design pastel chart. Pastel chart లో కూడా మెటీరియల్ చూడండి. ఫస్ట్ మనకంతా కూడా బార్డర్ చూపిద్దాము. బార్డర్ మీద అంతా కూడా మనకి జెరీ లైన్స్, రేషం లైన్ వచ్చింది. అండ్ మన తర్వాత అంతా కూడా టూ లైన్స్ రేషం లైన్ సారీ అంతా కూడా మధ్య మధ్యలో మనకి విస్కస్ లైన్స్ వచ్చినాయి అనమాట. టూ లైన్స్ ఏమో రేషం జెరీ లైన్స్, అలానే మనకి వచ్చరికి self colour tassels, fancy and మనకి light weight light weight material అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ డార్క్ విత్ మనకి కట్ బార్డర్. అబ్బాయి ఫ్లవర్స్ వర్క్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అక్కడక్కడ కూడా స్టార్ సీక్వెన్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ చూస్తారా ఒక్కసారి స్లోగా బార్డర్ నుంచి పై వరకు చూపిద్దాం. సూపర్ అసలు వెరీ నైస్. అండ్ ఇప్పుడు రియల్ గా కలర్ చార్ట్ చూద్దాము. అండ్ మంచి సీ గ్రీన్, బాటిల్ గ్రీన్ చూసాను కదా, అలానే లావెండర్ అండ్ పర్పుల్, అలానే మనకి పీచ్ విత్ మెరూన్ సూపర్ అండి. అలానే మనకి వచ్చరికి లైట్ క్రీమ్ కలర్ కి మనకి వచ్చరికి mehndi green, wow, lemon yellow with maroon red, అలానే వాటర్ బ్లూ కలర్ కి ఏమో కృష్ణ బ్లూ అనమాట. మిస్ కాకండి. And price కేవలం ఐదు వందలు, కానీ మనం ఇస్తున్నాం నాలుగు వందల తొంభై రూపాయలు. Beautiful six colours and miss చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాము. సో మళ్ళీ మన ముందుకు వచ్చేసిందండి లీఫ్ స్టార్. అస్సలు ఈ సారీస్ కి అయితే మన అంటే మన కలెక్షన్ లో ఇవి మనకి one of the best collection అండి. చాలా మంది రీసెలర్స్ అసలు ఇవి అంటే ఎప్పుడు ఎప్పుడు వస్తాయని అను- అనుకుంటూనే ఉంటారు. దానికి రీజన్ వచ్చేసరికి సారీ మనకి ఫుల్లీ వాషబుల్, ఎంత వాష్ చేసినా మనకి ఇందులో పోయేదంటూ ఏముండదు. అండ్ మనకి వచ్చేసరికి లీఫీ మీదంతా కూడా స్టోన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా మనకి మంచి సాటిన్ లాగా వస్తుంది అనమాట. విత్ రేషం లైన్స్, మనకి జెరీ లైన్స్ వస్తాయి. సారీ అంతా ట్రాన్స్పరెంట్ విత్ మనకి జెరీ లైన్స్ ఉంటాయి అనమాట. అండ్ సారీ అంతా కూడా బ్యూటిఫుల్. ఈ లీఫీ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కంప్లీట్ వాషబుల్. అండ్ మనకి డబుల్ ఫోల్డింగ్ చూపించు. So Nice blouse, బూటి బుట్టి లీవ్స్ విత్ మనకి lines.
blouse.
Very nice, very nice. And next ఇందులో కలర్స్ అనేది చూద్దాం అనమాట. ఒక్కసారి అంతలోపు ఈ క్యాట్లాగ్ చూడండి, సూపర్ కదా. బ్లౌజ్ కూడా అద్దరిపోయింది, సేమ్ ఇలానే ఉంటది మనకి బ్లౌజ్ కూడా. Very nice. ఇప్పుడు మీకు కలర్స్ కూడా చూపిస్తాము. అండ్ మనకి క్యాట్లాగ్ క్యాట్లాగ్ కి మనకి పది రూపాయలు తగ్గుతుంది అనమాట ప్రతి చీర మీద. ఇది కూడా మీరు గమనించండి. అండ్ ఇప్పుడు మీకు కలర్స్ ఓపెన్ పిక్ ఏమో navy blue, beautiful black, Krishna blue, and మనకి వచ్చేసరికి black and grey colour two pieces ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్. అండ్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ వైట్. ఇలాంటి కలర్స్ ఉండి ఇలాంటి ప్రైస్ ఇస్తే అస్సలు ఎక్కడ ఆగకుండా ఉంటాయండి, అలా అమ్మేసుకుంటారు కదా. అండ్ కేవలం నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమే. అందుకనే ఇవి మనం రెగ్యులర్ గా రెగ్యులర్ గా బాగా అమ్ముతున్నాము, మిస్ కాకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. మనం ఒక టూ టూ వీడియోస్ బ్యాక్ పెట్టాము జిమ్మి చూ లంగా ఓణీలు. అండ్ మస్తు మస్తు క్రేజ్ అండి. అసలు జిమ్మి చూ లంగా ఓణీలు అంటే అసలు సూరత్ బాంబే అన్న మాట పడిపోయింది. అయితే ఇప్పుడు జిమ్మి చూ లంగా ఓణీలో కట్ బార్డర్ విత్ మనకి కట్ బార్డర్ స్టైల్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్. ఇప్పుడు చూడండి, ఇది మనకి స్ట్రైట్ బార్డర్ వస్తే ఒక లెక్క, ఇది మనకి కట్ బార్డర్ స్టైల్లోనే వచ్చింది కాంట్రాస్ట్ బార్డర్ కూడా. ఇది హైలైటెడ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి పీచ్ కలర్ కి మనకి నెమలి పింఛం బ్లూ కలర్. అండ్ మనకి వచ్చరికి వర్క్ కూడా సూపర్ ఉంది. అండ్ మీకు నడుము దగ్గర నుంచి చూడండి, నడుము దగ్గర నుంచి మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అనమాట. విత్ మనకి వచ్చరికి కింద can can provide అయితే ఉంటుంది. ఇదిగోండి, can can provide అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చరికి లైనింగ్ కూడా ఫుల్ క్రేప్ లైనింగ్ అండి. క్రేప్ లైనింగ్ విత్ మనకి బార్డర్ కూడా జిగ్జాగ్ చేసి ఉందన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ చూపిద్దాము. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్. అదిగోండి, మనకి నెక్ అంతా కూడా ఫుల్ వర్క్. అండ్ ఓనికి చూడండి, మనకి మనకి పట్టు టాజిల్స్ భలే ఉన్నాయి. విత్ మనకి వచ్చరికి బార్డర్ కూడా కట్టు వర్క్. విత్ మీరు కనుక గమనిస్తే సారీ మనకి పీచ్ కలర్ కదండి, మనకి ఓని మీద కూడా అంత పీచ్ కలర్ తోనే థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఓని చూడండి ఎంత పొడవు ఉందో, బ్యూటిఫుల్ అనమాట. మనకి రెండున్నర మీటర్ ఆల్మోస్ట్ వస్తుంది. విత్ ఇప్పుడు మనం కలర్ చార్ట్ అయితే చూద్దాం ఇందులో.
ఇది మనకి వచ్చరికి పీచ్ విత్ నెమలి పింఛం కలర్ అనమాట, పీచ్ కలర్ కి. అలానే పింక్ బార్డర్ వచ్చరికి బాటిల్ గ్రీన్, అదే కలర్ లో మనకి ఓని వస్తుంది. అండ్ వన్ మోర్ పిస్తా గ్రీన్ మెరూన్ అనిపించిందండి. అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్ అనమాట. ఈ స్టైల్ వచ్చేసరికి క్యాట్లాగ్ పిక్ ఇదండి. కొత్త వాల్యూమ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు ఒకసారి పిక్ అంతా కూడా చూడండి. అండ్ కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే మనకి వన్ మోర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. మనం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. అండ్ మీకు వచ్చేసరికి హోల్సేల్ గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయితే పన్నెండు వందలు అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇందులోనే ఇంకొక బార్డర్ అనమాట. ఇది కూడా మనకి కట్ బార్డర్ అయితే మనకి లైన్ గా కట్ బార్డర్ కాంట్రాస్ట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సేమ్ మనకి లైనింగ్ అలానే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. నడుము దగ్గర నుంచి వర్క్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ విత్ నెమలి పింఛం బ్లూ. అండ్ ఓని చూపిద్దాం. ఓని వర్క్ అయితే వాచ్ చేయండి. అండ్ టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తాం, ఒకటే ప్రైస్, ఆ డిజైన్ అయినా ఈ డిజైన్ అయినా. సో చూడండి ఎంత బాగుందో నెమలి పింఛం బ్లూ. మళ్ళీ సేమ్ ఇంతే అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి వర్క్ అనేది సేమ్ సారీ కలరే వస్తుంది అనమాట. నైస్ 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 పట్టు ఫీలింగ్ వెరీ నైస్ అండి. ఈ ఇక్కడే మాత్రమే ఈ ప్రైస్. మా దగ్గర తీసుకెళ్లిన వాళ్ళు ఆల్మోస్ట్ అసలు టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. బాగా సేల్ అవుతున్నాయని కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పింక్ మెరూన్ అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్, అలానే పర్పుల్ విత్ మనకి వచ్చరికి మెజంతా కలర్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి పిక్ అయితే ఇలా ఉంటుంది. జిమ్మిచూలో ఈ డిజైన్ పిక్ కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది ఇంకా ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా మనమైతే చూద్దాము.